Good morning friends, నేను అడ్వకేట్ శ్రీనివాస్ చౌహాన్. మిత్రులారా, హైదరాబాద్లో ఒక వ్యక్తి ఒక ఖాళీ స్థలం కొనుగోలు చేసి అక్కడ ఒక ఇల్లు నిర్మాణం చేసుకొని నివసిస్తూ ఉన్నాడు. అతనికి సడన్గా కోర్టు నుంచి ఒక నోటీస్ వచ్చింది. అతను మన వద్దకు వస్తే ఆ కేసు యొక్క పూర్వపరాలను పరిశీలన చేయడం జరిగింది. అందులో ఉన్న అంశం ఏంటి అని అంటే, అబ్రాడ్లో ఉన్న ఒక అమ్మాయి ఆ ఆస్తి నాది, మా నాన్నగారు నాకు తెలియకుండా అమ్మివేశారు, కాబట్టి దాన్ని క్యాన్సిలేషన్ చేస్తూ నేను కేసు వేస్తున్నానని చెప్పి కేసు ఫైల్ చేసింది. అమ్మాయి మైనర్గా ఉన్నప్పుడు ఆమె యొక్క తల్లి చనిపోతే ఆమె ఆ తల్లి పేరు మీద ఉన్నటువంటి ఆస్తిని ఆ అమ్మాయి పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి తండ్రిని గార్డియన్గా పెట్టారు. ఈ తండ్రి ఏం చేశాడంటే, అమ్మాయి మైనర్గా ఉన్నప్పుడే ఆ తండ్రి అమ్మివేసినాడు. కాబట్టి ఆ అమ్మకం అనేది చట్ట ప్రకారంగా చెల్లదు. మైనర్ పిల్లల యొక్క ఆస్తులను అమ్మాలంటే కోర్టు యొక్క అనుమతితోని ఆ పిల్లల అవసరాల కోసం మాత్రమే ఆస్తులను అమ్మకాలు కొనుగోలు చేయాలి. లేకపోతే ఆ పిల్లలు మేజర్లు అయినప్పటి నుంచి, లేకపోతే వాళ్ళకు విషయం తెలిసినప్పటి నుంచి 3 సంవత్సరాల వరకు కేసు ఫైల్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి గార్డియన్గా ఎవరైతే ఆస్తులను అమ్మే ప్రయత్నం చేస్తున్నారో వారి ఆస్తులను కొనుగోలు చేసే ప్రయత్నం చేయకండి. తస్మత్ జాగ్రత్త.